కొందరు కాడ మూడు ఇస్త్రాకు లేచి ఇంత ఇంతొత్తి పెడతారు ఎప్పుడు థ్యాంక్ ఎప్పుడు సచిన్ అంక కళ్ళు తాగితే కళ్ళు పోస్తారు దేనికాడ మీరు వస్తారా కోడరు తాగితే కోడరు వాస్తారు అదే సాక అంటారు మంచిగా ఉన్నప్పుడు నీళ్ళు ఇవ్వరు కానీ సచిన్ అంక సాకు వాస్తారు మీరు వాస్తారు కళ్ళు వాస్తారు అక్కడ ఆంధ్ర ప్రాంతంలో వాడు రెండు కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నా సరే చచ్చిపోయే ముగట ఇల్లు చూసుకొని ఇంట్లో చచ్చిపోయిన ఇవ్వరు ఇంట్లో చచ్చిపోతే దయ్యమై ఇల్లు అని ఇంటికి కొంపకు దరిద్రమని కొనబూపిరి ఉండగా గొంతులో పానం ఉండగా సచ్చిన కుక్కని ఇచ్చినట్టు ఈడ్చి ఇంటి టెంట్ వేసి ఈ సచిను అని వరిగళ్ళేస్తారు ఈడు సచినోడు ఒరిగడ్ల నిర్ర నీలిగి నీరు కట్టలేక వండుకుంటే వాడు నోరు తెరిచి నోట బీడి పెడతారు సుట్ట తాగితే సుట్ట పెడతారు బీడి తాగితే బీడి సచినోడు నోట బీడి పెడతారు సచినోడు నోట బీడి పెట్టి ఎడస్తారు ఎట్టేడుస్తారంటే అన్నా నీకు బీడంటే అన్న బీడి తాగురాయే అన్నా నీకు సుట్టంటే పానవన్న చుట్టదాగుదురాయ ఆడు పాసువాళ్ళు సచినోడు లేసి బీడి తాగుతారంట ఆడు ఒరిగడ్లకెళ్ళేసి చిగులు వేసి బీడి తాగితే పచ్చినోడు ఉంటాడమ్మా ఆడు ఒరికేళ్ళకి వెళ్ళేసి తాగితే లేచి బీడు మంచిగా ఉన్నప్పుడు మంచి నీళ్ళు ఇవ్వరు కానీ సచినంక సాకు పోస్తారు బీరు పోస్తారు కళ్ళు ఇంకొంతమంది ఏడుస్తారు శివం కాడ ఎట్లా ఏడుస్తారంటే ఒక్కో అక్క నువ్వు ఎట్లా పోతి ఒక్కో అక్క ఆమె ఎట్లా పోయిందో ఏ చెప్పిపోవాలంట నేను గిట్ల వస్తున్నా నేను గిట్ల వచ్చిన నేను గిట్ల వచ్చిన నేను గిట్ల పోతున్నా మా ఊర్లో కొంతమంది ఏడుస్తారు ఎట్లా ఏడుస్తారంటే సచినాక ఓరి మల్లిగో మల్లిగా నాకు కళ్ళు దాపిచ్చేటోడరా మల్లిగా ఇప్పుడే వాడు దాపిస్తారా ఈడు మళ్ళీగాడు సచినానికి ఏడుస్తలేడు దేనికోసం ఏడుస్తున్నాడు కళ్ళు కోసం ఏడుస్తున్నాడు ఈడంట బాని కళ్ళు తాపించాడు అంట ఇప్పుడు నాకు కళ్ళే వాడు తాపిస్తారా అని కళ్ళు కోసం వాస్తవం ఇంకొంతమంది ఏడుస్తారు ఎట్లా ఏడుస్తారంటే కొడుకో కొడుక ఒక మాట అన్న చెప్పి పోతురా కొడుక ఒక మాట చెప్పి పోపోతురే రే ఆడంట సచ్చిపోయే ముంగట ఒక మాట చెప్పి పోవాలంట సావు చెప్పి థ్యాంక్ యూ తల్లి చెప్పండమ్మా సాగు చెప్పి సాగు చెప్పి వర్షంకి వస్తుంది ముసలివానికి వస్తుంది పొడగవనికొస్తా పొట్టివని వస్తుంది ఎమ్మెల్యేకి వస్తుంది ఎంపీకి వస్తుంది రాజుకి వస్తారు ఉన్నోనికి వస్తుంది ఏ నోనికొస్తా నల్లోనికి వస్తుంది తెల్లనికి వస్తుంది సావుకు జాలి కనికరం ఎటువైపు నుంచి వస్తుందో ఎప్పుడు వస్తుందో ఏ రీతికి వస్తుందో తెలియదు ఏ టైములో వస్తుందో తెలియదు మొన్న క్రిస్మస్ ప్లాంట మురుకులు తింటూ తింటూ మురుకులు ఇరికి గొంతులో మురికి తచ్చిపోయాడు గొంతులో మురికి ఆడు తింటూ తింటూ మురుకు అట్లా ఇట్లే వంకిలాగా ఉంది అట్లా ఇరికి ఎప్పుడు చచ్చిపోతాము ఒక